నమస్తే, Siri Sri క్రియేషన్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ Bakery style jeera Biscuitsని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా క్రిస్పీగా చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. Oven లేకుండానే ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అతి తక్కువ టైంలో ఈ టీ టైం స్నాక్స్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా క్రీమ్ తయారు చేసుకోవటానికి అరకప్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యికి బదులుగా బటర్నైనా తీసుకోవచ్చు. నెయ్యి వాడుతున్నప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉండాలి ఈ నెయ్యి. కరిగించిన నెయ్యిని వాడకూడదండి, వేడి నెయ్యిని కూడా వాడకూడదు. ఇప్పుడు ఇందులోకి పౌడర్ షుగర్ని వాడాలండి. అంటే పంచదారని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసిన పొడి ఇది. నేను 2 టేబుల్ స్పూన్ల ఈ పౌడర్ షుగర్ని ఇందులో కలుపుతున్నాను. ఇప్పుడు నెయ్యి పంచదారని బీట్ చేయాలండి. విస్కర్తో బీట్ చేయొచ్చు, లేదు అంటే ఎలక్ట్రిక్ బీటర్తోనైనా బీట్ చేయొచ్చు. నేను ఎలక్ట్రిక్ బీటర్తో బీట్ చేస్తున్నాను. ఈ జీరా బిస్కెట్స్కి ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. బాగా బీట్ చేస్తే గనక నెయ్యి పంచదార మంచి క్రీమ్లోకి మారుతుంది. విస్కర్తో అయితే గనక కొంచెం టైం పడుతుందండి, ఒక 5 నుంచి 7 నిమిషాలు టైం పడుతుంది. అదే బీటర్ అయితే గనక 3 నుంచి ఒక 5 నిమిషాల లోపు అయిపోతుంది. మంచి క్రీమ్ తయారైతే గనక బిస్కెట్స్ ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయండి. చూస్తున్నారు కదండి, నాకు ఒక 5 నిమిషాల టైం పట్టింది. అదే విస్కర్తో అయితే కనుక ఎక్స్ట్రా ఒక 2 మినిట్స్ పడుతుంది. విస్కర్తో అయినా సరే చక్కగా బీట్ చేసుకోవచ్చు. తర్వాత జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఒక 2 టీ స్పూన్స్ జీలకర్రని తీసుకున్నాను. ఇప్పుడు జీలకర్రని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి మరీ డీప్ కలర్లోకి మారక్కర్లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా డ్రై రోస్ట్ చేయటం వల్ల ఈ Jeera Biscuits మంచి రుచిగా వస్తాయి. ఇప్పుడు జీలకర్రని పక్కన పెట్టుకొని పిండి తయారు చేసుకోవాలి. ముందుగా పిండి తయారు చేయటానికి ఒక ఫుల్ కప్ మైదా పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు రివర్స్ అయినా చేసుకోవచ్చండి. ఒక ఫుల్ కప్ గోధుమ పిండిని తీసుకొని ఒక పావు కప్ మైదా పిండిని తీసుకోవచ్చు. ఇలాగైనా సరే చేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పును కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని కలుపుకోవాలి. బేకింగ్ సోడా కాదండి, బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. ఈ జీరా బిస్కెట్స్కి కస్టర్డ్ పౌడర్ కలపటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి కలర్ వస్తుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ కలపటం పూర్తిగా ఆప్షనల్.
ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ బాగా జల్లించి పెట్టుకోవాలి. జల్లించి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకొని ముందు వేగించుకున్నాం కదండి, డ్రై రోస్ట్ చేసాం కదా జీలకర్రల్ని, వాటిని ఒకసారి ఇలాగా కర్రతో క్రష్ చేసుకోవాలి. ఇలా చేస్తే గనక ఈ Jeera Biscuits చాలా టేస్ట్గా ఉంటాయండి. జీలకర్ర యొక్క టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇలా క్రష్ చేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్రీమ్ ఉంది కదండి, చాలా సాఫ్ట్గా వచ్చింది క్రీము. ఈ నెయ్యి పంచదారతో చేసిన ఈ క్రీమ్లోకి ఈ పౌడర్ని కలుపుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ ఏదైనా జల్లిల్లో కానీ స్ట్రైనర్లో కానీ వేసి ఇలా జల్లించుకొని చేసుకోవాలండి. పొడి కలిపిన తర్వాత ఇందులోకి డ్రై రోస్ట్ చేసిన జీలకర్రని 1 టీ స్పూన్ జీలకర్రని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత సాఫ్ట్గా అవుతుందండి పిండి. ఇప్పుడు 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పాలతో ఈ పిండిని కలుపుకోవాలి. మరీ చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి ఈ పిండిని. నాకు 3 టేబుల్ స్పూన్ల పాలు పట్టాయండి. ఇలాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసానండి. ఇప్పుడు ఈ పిండిని ఒత్తుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకుండా పిండి మీద లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకొని ఉంచుకోవాలి. నాలుగు వైపులా ఒత్తుకోవాలండి, మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా ఒత్తుకొని ఉంచుకోవాలి. ఈక్వల్గా లేని ఎడ్జెస్ని తీసేయాలి. ఇలాగా తీసేసిన తర్వాత వీటిల్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఇలాగా నిలువుగా అడ్డంగా కట్ చేసి రెడీగా ఉంచుకొని తర్వాత వీటి మీద డ్రై రోస్ట్ చేసిన జీలకర్రని వేశాను. ఈ జీలకర్రని ముందు ఒత్తుతున్నప్పుడైనా సరే వేసి లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవచ్చండి. లేదు అంటే గనక తర్వాత అయినా సరే జీలకర్రతో గార్నిష్ చేయొచ్చు. ఇప్పుడు వీటి మీద హోల్స్ పెట్టాలండి, ఎందుకంటే హీట్ లోపల వరకు వెళ్ళి పర్ఫెక్ట్గా బేక్ అవుతాయి. Jeera Biscuits బాగా వస్తాయి. కట్ చేసిన వెంటనే కదిలించకుండా ఒక 5 to 7 minutes ఆగి తీస్తే గనక ఇలాగా బ్రేక్ అవ్వకుండా చక్కగా మంచి షేప్స్లోకి వస్తాయి. ఈ బిస్కెట్స్ని కొంచెం లావుగా మందంగా ఒత్తుకుంటే గనక బేక్ అవ్వటానికి టైం పడుతుందండి. ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లోకి పెట్టి, నేను ఒక స్టీల్ ప్లేట్లోకి పెట్టి బేక్ చేస్తున్నానండి. ఇలాగా అన్నీ సెట్ చేసిన తర్వాత నేను ముందుగానే ఒక కడాయిని ప్రీహీట్ చేస్తున్నాను. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక మూతతో కవర్ చేసి దాని మీద ఉన్న హోల్ని కవర్ చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేస్తున్నాను.
ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులోకి ఈ ప్లేట్ని, ఈ స్టీల్ ప్లేట్ని పెడుతున్నానండి. ఈ అల్యూమినియం కడాయిలో ఉప్పు వేసి దాని మీద స్టాండ్ పెట్టానండి. ఉప్పు ఎందుకంటే కనుక హీట్ కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, 10 నిమిషాల కల్లా ఈ బిస్కెట్స్ కొంచెం ఫ్లఫీగా పొంగటం స్టార్ట్ అయ్యాయి. ఫ్లేమ్ని లోలో ఉంచి 25 నిమిషాల తర్వాత తీసానండి. ఆల్మోస్ట్ బేక్ అయిపోయాయి బిస్కెట్లు. ఓవెన్లో అయితే గనక పైన కూడా రోస్ట్ అయ్యి మంచి కలర్లోకి వస్తాయి. ఎందుకంటే పైనుంచి కూడా హీట్ వస్తుంది ఓవెన్లో. కానీ ఈ కడాయిలో కింద నుంచే కానీ పైనుంచి హీట్ రాదు కదండి. ఇప్పుడు చిన్న టిప్ చెప్తానండి. నేను ఇంట్లో దోశలు వేసే పెనం ఉంటుంది కదండి, ఆ పెనాన్ని ఒక 10 నిమిషాల పాటు మీడియం హీట్ మీద ఉంచి ఈ కడాయి మీద కవర్ చేస్తున్నా. ఎందుకంటే పైనుంచి కూడా హీట్ అంది ఈ బిస్కెట్స్ రోస్ట్గా మారిపోతాయి. చూస్తున్నారు కదండి, ఓవెన్లో ఎలాగా రోస్ట్గా వచ్చాయో ఈ అల్యూమినియం కడాయిలో కూడా అదే విధంగా రోస్ట్గా వచ్చాయి ఈ కుకీస్. ఇప్పుడు ఈ కుకీస్ని ఇందులోంచి తీసేసి చల్లబడిన తర్వాత స్టోర్ చేసుకుంటే బాగుంటాయండి. ఈ కొలతలతో చేసిన Jeera Biscuits నాకు మీడియం సైజ్వి ఒక 20 బిస్కెట్స్ వచ్చాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. బయట బేకరీ షాప్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయండి. తప్పకుండా మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు, నమస్కారం.